Welcome to my channel Tarun videos.
ఒరే నువ్వెవడురా?
నేను షో car showroom owner. నువ్వు వస్తానన్నావు కదా ఈరోజు, అందుకే వచ్చాను.
ఏదరా ఎక్కడరా ఉంది?
పద బయట పద చూపెడతాను.
రే నువ్వు రే నువ్వురా నువ్వు రాకు, నేను ఎలాగెళ్ళిపోతాను రా.
వస్తున్నాను పదరా, నువ్వు ఫస్ట్ పద, నీ వెనకాల వచ్చేస్తున్నాను.
ఏదిరా ఎక్కడుంది car showroom? ఇదైతే నా కారు, ఇక్కడ బయట పార్కింగ్ చేశాను రా నేను.
ఇది కదా అక్కడ కార్లు ఉన్నాయి, నీకు చూపెడతాను కదా.
ఓ బాబు అన్ని కార్లే.
మూడు అంతే, నా రిచ్ మ్యాన్ రా నేను.
రే నిన్ను ఇవన్నీ కార్లు కొనేస్తాను చూడు, ఇవన్నీ నాకు ఇంట్లో పెట్టుకుంటాను రా.
నేను చెప్పిన ప్రైస్కి ఇస్తాను, లేకపోతే ఇవ్వను నేను కారు.
మానీరా. ఒరే ఎక్కడున్నావురా నువ్వు?
మాని రారా, వస్తున్నా నాగరా, ఎందుకు కంగారు?
ఒరే నువ్వు ఎక్కడ ఉన్నావు, ఎక్కడున్నావు నువ్వు?
వస్తున్నా వస్తున్నా, కంగారు పడక కంగారు పడక, వస్తున్నా నాకు.
ఒరే నువ్వు ఎక్కడున్నావు లేదా మళ్ళీ నీ గురించి రావాల్సి వస్తుందిరా.
ఒరే ఆగరా, నేను బాత్రూమ్కి వెళ్ళి వచ్చాను రా, ఇప్పుడు వచ్చేసాను, స్నానం చేసుకుని.
ఒరే నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయావురా నువ్వు?
ఏమైపోతుంది పద. నీకు ఏ కారు కావాలి చెప్పు, క్యాష్ ఇచ్చి, క్యాష్ ఫోన్పే.
రా నాకు ఫస్ట్ ఈ కార్ కావాలి, వైట్ కార్, ఇది భలే ఉంది.
ఇదైతే థర్టీ ఫైవ్ ల్యాక్స్ రా.
ఒరే ఇటు ఎంత రేటు చెప్తున్నావు?
ఇంకా దీనికి ఇంకా ముందు ముందు ఉన్నాయిరా, ఇంకా క్రోర్స్లో ఉన్నాయిరా.
ఒరే అయితే ఇది,
ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అది.
ఒరే వామ్మో ఎందుకు కొనలేను ఇది.
అయితే వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్,
వామ్మో ఇది ఒరే ఇది చెప్పలేదు, ఎలాగైనా తీసుకుంటాను నేను.
వన్ క్రోర్ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ఇదైతే.
అమ్మ బాబు ఎన్ని కార్లా ఇది.
ఇదైతే ఫిఫ్టీ ల్యాక్స్.
అమ్మ బాబు ఇది ఇది
ఇదా ఇదైతే జస్ట్ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్.
ఒరే ఈ మొత్తం కార్లన్నీ ఎంతరా?
మొత్తం కార్లన్నీ కలిపితే వన్ బిలియన్.
ఒరే నాకు మొత్తం కారు వద్దు కానీ ఆ ఫస్ట్ ఈ మధ్యలో ఈ ఈ ఒక్క కారు చాలరా.
ఈ వైట్ కార్ అయితే వన్ ల్యాక్స్, అదే one crore seventy five ల్యాక్స్.
ఒరే నేను ఇప్పుడు క్యాష్ ఇచ్చేస్తారా, ఇది తీసుకుంటాను రా.
ఓకే అయితే
thank you రా. ఈ వైట్ కారు నాకు కావాలరా.
ఓకే క్యాష్ ఇచ్చి.
ఒరే ఇదేట్రా నేను ఈ ఈ కారు ఎక్కానట్టు నేను.
రెడ్ కార్ ఎంత తీసుకున్నావురా? వైట్ కార్
ఊరు బాబు ఒరే సారీ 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 రా, సారీ రా. ఒరే నేను నేను ఈ ఈ కారు నాకు చాలా నచ్చింది.
ఒరే అయితే నీకు రెడ్ కారా? ఇదైతే వన్, ఇది టూ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ రా.
నేను నేను నీకు డబ్బులు ఫోన్ పే చేసేస్తాను రా.
అయితే బాయ్. అయితే
నేను ఫస్ట్ నేను మా ఇంటికి వెళ్ళి కారు తీసుకుంటా. ఓకే గాయస్ బాయ్. రేపైతే మళ్ళీ మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.
గాయస్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్ ఈ ఫ్రాంక్లిన్కి, ఓకేనా?
రేపైతే కారు కొనుక్కుందాం. గాయస్ చూసారా car showroom మొత్తం కూడా మనం చెప్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోమని. ఈ కార్ అయితే భలే ఉంది, డోర్స్ భలే ఓపెన్ అవుతున్నాయి. ఇక్కడైతే పార్కింగ్ చేస్తాను నేను. ఓకే గాయస్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్.